తెలంగాణలో నిజాం కాలం నుంచి ఉన్న నక్షాలకు మోక్షం కల్పిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్రంలో నిజాం కాలం నుండి సర్వే చేయాలని లేదా సర్వే రికార్డులు లేని నాలుగు వందల పదమూడు గ్రామాలు ఉన్నాయని, ఆయా గ్రామాల్లో త్వరలోనే సర్వేలు చేస్తామన్నారు. మొదట ఐదు గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టు నిర్వహించి ఫీడ్బ్యాక్ ఆధారంగా మిగిలిన గ్రామాల్లో కూడా రీసర్వే చేపడతామని తెలిపారు. మహబూబ్‌నగర్ జిల్లా గండీడ్ మండలం సలార్ నగర్, జగిత్యాల జిల్లా భీర్పూర్ మండలం కొమ్మనాపల్లి గ్రామం, ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమడ, ములుగు జిల్లా వెంకటాపురం మండలం నూగురు, సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం షాహిద్ నగర్ గ్రామాలను ఎంపిక చేసినట్లు మంత్రి తెలిపారు. ఆయా గ్రామాల్లో ఆధునిక సాంకేతికతను వినియోగిస్తూ రెండు పద్ధతులలో విస్తృత సర్వే జరుగుతుందన్నారు. ఏరియల్ డ్రోన్ సర్వే పద్ధతి, ప్యూర్ గ్రౌండ్ ట్రూతింగ్ పద్ధతుల్లో సర్వే చేసి జియో రిఫరెన్స్ క్యాడస్ట్రల్ మ్యాపులు, హక్కుల నమోదు పత్రాలను తయారు చేస్తామని తెలిపారు. ఈ నూతన విధానాల వలన భూమి సమాచారం పారదర్శకత, వివాద పరిష్కారం, భూ యాజమాన్యంలో స్పష్టత వస్తుందని తెలిపారు. ఫలితంగా రైతులు, గ్రామీణ భూ యజమానులకు ఎంతో ప్రయోజనం కలుగుతుందన్నారు.